శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారిని సాదరంగా, సప్రసంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. వారు పోలీస్ సోదరుల గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు.
సన్మాన్ గార్డ్ రాష్ట్రీయ సెల్యూట్ సలామీ చస్.
1, 2, 3, 1, 2, 3, 1.
సన్మాన్ గార్డ్ కందే చస్.
1, 2, 3, 1.
సన్మాన్ గార్డ్ బాజు చస్.
1, 2, 3, 1, 2, 3.
జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు. వారి అమృతహస్తాలతోటి మువ్వన్నెల పతాకాన్ని ఆవిష్కరించారు. పింగళి వెంకయ్య గారి జ్ఞానతేజం, విజ్ఞాన బీజం ఆ మువ్వన్నెల పతాకం.